అన్ని ఉన్న అల్లుడి నోట్ల శని అనే సామెత రాము కరెక్ట్ గా సరిపోతుంది.
ఇంట్లో ఉన్న అల్లుడు ఎవరికి కనబడతాడు? ఇంటికి వచ్చిన అల్లుడిని ఎట్లా చూసుకున్నా ఈ బేకార్గా తెలియకపోతే.
మంచి చాక్లెట్ బాయ్ లుక్ ఉన్న హీరో, ఎక్సలెంట్ డాన్సర్, యాక్టింగ్ కూడా ఓకే ఓకే, కానీ సక్సెస్ రేట్ మాత్రం 25 to 30% మాత్రమే.
నేనేం చేశాను సార్?
నేనేం చేశాను? ఏదో సింగర్ మోహన్ మాట్లాడితే చంపేస్తాను.
విజయ్ దేవరకొండ మూవీస్ గురించి వీడియో చేస్తే చాలా మంది రామ్ మూవీస్ గురించి వీడియో కావాలని అడిగారు. Ram last super hit movie iSmart Shankar 18.7 కోట్లకు అమ్మిన సినిమా 40.5 కోట్ల కలెక్షన్ సాధించింది. అంటే డబుల్ ప్రాఫిట్ తీసుకొచ్చిన సినిమా. ఒక రకంగా రామ్ అండ్ మణిశర్మ కలిసి పూరి జగన్నాథ్ లైఫ్ ఇచ్చారని చెప్పొచ్చు ఆ సినిమాతో. ఆ తర్వాత వచ్చిన రెడ్ సినిమా అయితే నేను ప్రాపర్ హిట్ గా కన్సిడర్ చేయను, ఎందుకంటే అంత పెద్ద హిట్ ఇచ్చిన తర్వాత ఈ రెడ్ మూవీని కేవలం 14 కోట్లకు మాత్రమే అమ్మారు. చాలా తక్కువ ప్రైస్ గా ఆ సినిమాని అమ్మారు. ఆ సినిమా ఒక 19 కోట్ల కలెక్షన్ సాధించింది. ఆ తర్వాత వచ్చిన వారియర్ సినిమా 17.35 కోట్ల లాస్. ఆ తర్వాత వచ్చిన స్కంద మూవీ 13.5 కోట్ల లాస్. ఆ తర్వాత రామ్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ డబుల్ ఇస్మార్ట్. ఈ సినిమాకైతే 37.45 కోట్ల లాస్. ఓవరాల్ గా అన్ని సినిమాలు కలిపి 65.3 కోట్ల లాస్. రామ్ కెరీర్ మొత్తంలో 21 సినిమాలు తీస్తే దానిలో 6 మాత్రమే సరైన హిట్లు. దేవదాసు, రెడీ, కంద్రీగా, నేను శైలజ, ఇస్మార్ట్ శంకర్, రెడ్. ఈ మంత్ ఎండ్ లో రిలీజ్ అయిపోయే ఆంధ్ర కింగ్ సినిమాతో రామ్ కమ్బ్యాక్ ఇస్తాడని అనుకుంటున్నాను. Please subscribe Bombay Talkies for more videos. Ram career లో ఏ విషయంలో తప్పు చేస్తున్నాడు అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.